స్వామి తిందగతో నందనతో అయ్యప్ప తిందగతో, స్వామి తిందగతో నందనతో అయ్యప్ప తిందగతో, స్వామిలోనా నీ భవ్య శరణ ఘోష కంఠములోనా నీ మంగళ ప్రతిమ తులసిమాల, నీ మంగళ ప్రతిమ తులసిమాల మెడలో వేయగా నా గుండెలోన నీ జ్యోతి.
తామిహోపక్వైర్యం ఆదిత్యశ్రీభ్య నమః. లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షరబ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సర్వా మధ్యే ముకుంద ప్రియా ప్రసన్నా మమ సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. బోలో గోమాతాకి. ఏడుకొండలవాడ ద్రష్టామో షష్ఠుతేతు అయం ముహూర్త ముహూర్తోస్తు. ఏతస్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు.
కేసరి గోరక్ష కేసరి రామరాజు గారు ఎక్కడున్నా కూడా ఈ గో గోవు దగ్గర రావాల్సి కోరుతున్నాం. శ్రీరామ్ జోషి వారి గోమాతకు లంపీ వ్యాధి వచ్చి బతుకుతుందో లేదో అని సంకటంలో ఉండే మేము. అయ్యప్పమాలలో ఉన్నప్పుడే లంపీ వ్యాధి వచ్చింది. మన కరోనా వచ్చినట్టు దీనికి లంపీ వ్యాధి వచ్చి ఎన్నో వేల గోవులు చనిపోయినాయి. అట్లాంటి మన గోవు కూడా వచ్చింది. వచ్చినప్పుడు ఈ శ్రీరామ్ జోషి భాయ్ గోరక్ష ఈయన దీనికి ట్రీట్మెంట్ చేశారు. చేసినప్పుడు ఒకటే మాట చెప్పారు, వాళ్ళని మన ట్రీట్మెంట్ చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో ఆవు చనిపోయింది, చిన్న ఆవు దూడ చనిపోయింది, అదే లంపీ వ్యాధి వచ్చింది. అప్పుడే చెప్పినాడు స్వామి. అప్పుడు అట్లాంటి పరిస్థితులు వాళ్ళ అమ్మ కూడా సీరియస్గా ఉండేది. దాని తర్వాత వాళ్ళ అమ్మ కూడా చనిపోవడం జరిగింది. అంత పరిస్థితుల నుండి కూడా మన ఆవుకు ట్రీట్మెంట్ చేసి చేసినప్పుడు ఆయన ఒకటే చెప్పిండు, ఇంత మెడిసిన్ వేసినప్పుడు నా ఆవు బతకదు, బతకలేదు, చనిపోయింది, దానికి నేను గ్యారంటీ ఇయ్య. మీరు ఒకటే చేయాలి, అయ్యప్ప మాలలో ఉన్నారు కదా, అయ్యప్పని గట్టిగా మొక్కండి, మీరు తులజాభవాన్ని మొక్కారు కదా, అమ్మవారిని మొక్కండి. మన ఇంట్లో ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళకి ఎట్లా సేవ చేస్తాము మంచాన పడి ఉంటే, అట్లా మీరు సేవ చేయండి, చేస్తేనే గోవు బతుకుతుంది, ఈ మెడిసిన్ వల్ల ఇంజక్షన్ల వల్ల బతకదు అని ఆయన క్లియర్గా చెప్పింది. చెప్పినప్పుడు నేను మా సాయి స్వామి ఇద్దరం కలిసి సేవ చేయడం జరిగింది, తల్లిలాగా చూసుకోవడం జరిగింది. రెండు మొక్కలు మొక్కాము, అయ్యప్పకు ఇరుముడి తెస్తాను మొక్కాము, నెయ్యి కాయ మన గోమాత గురించి తీసుకొచ్చి, ఇంకోటి తులజాభవాని మాతకు ఇక్కడ నుంచి పాదయాత్రగా వస్తామని దండం పెట్టుకున్నాను. అప్పుడు ఈ రెండు మొక్కలు అమ్మ నా గోమాత భరత్కి బట్ట కట్టింది. కట్టిన తర్వాత అయ్యప్పకు ఇరుముడు సమర్పించడం జరిగింది. మొన్న నవరాత్రి రోజు, నవరాత్రి తర్వాత పాదయాత్రగా తుల్జాపూర్ పోయి నా మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఈరోజు ఈ శ్రీమంతం చేసే భాగ్యం కలిగించిన మన జోషిబాయికి నేను మనసారా కృతజ్ఞతలు, పాదాభివందనాలు చెప్పుకుంటున్నాను. ఇలాంటి గోరక్షకులు మనకు ఎంతో మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రాణాలకు తెగించి ఏ రాత్రైనా పర్వాలేదు, ఏ ఎక్కడి నుంచి ఫోన్ వచ్చినా కూడా పోయి వందల వేల గోవులను కాపాడిన చరిత్ర వీళ్ళది. శ్రీరామ్ జోషిబాయ్ చాలా ధన్యవాదాలు. శ్రీరామ్ జోషిబాయ్, మీకు ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాము. ఈ మా ఇంకో ఇంకో విషయం, నా ఇంట్లో గోవు ఉండడానికి కారణం ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్ ప్రభాకర్ బాయ్. ప్రభాకర్ బాయ్ కూడా మనకి గోవు ఇవ్వడం జరిగింది. ఈ గోవు గర్భవతి దాచడానికి ఆయన ముఖ్య కారణము. ఆయనకు ఎంతో కృతజ్ఞతలు గోరక్షకులకు. నాకు ముందుగా నా జీవితంలో గోవును ప్రవేశించడం ప్రవేశించ చేసింది మా గురువు గారు వేముల రాజేశ్వరరావు గారు. నా గోమాత అంటే తెలుసు కానీ అంత పరిచయం లేదు. నా మనసులకు, నా శరీరంలో, నా ఇంట్లో అన్నింటిలోకి తెచ్చింది మా గురువుగారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు గారు. నాకు గోవును పరిచయం చేసినందుకు నాకు ఈ జన్మంతా రుణపడి ఉంటా గురుస్వామి. మీ అందరికీ కూడా పాదాభివందనాలు. జై గోమాత, జై జై గోమాత. జోషిబాయ్, ఆప్ సామ్నే.
ప్రతి ఇంటిలో ఒక గోమాత ఉంటే మనకు చాలా మటుకు అన్ని రోగాలు నయమవుతాయి. ఎందుకంటే ఒక కుక్కను పెంచడానికన్నా ముందుగా గోవును పెంచుకుంటే మనకున్నటువంటి సర్వరోగ నివారణ. కాబట్టి అతి మాత్రమైన గోవును అందరం కూడా సేవిద్దాం, ప్రేమిద్దాం, రక్షిద్దాం, మనకు శక్తివంతం లేకుండా కాపాడుకుందామని ఈ విధంగా మనం చేస్తున్నాం. ఓం శ్రీ బ్రహ్మ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యక్ష ఏన సౌఖ్యం లభామ్యహం అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే తాం దేవి సర్వకామార్థ సిద్ధే పుత్రపౌత్రధనం ధాన్య ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమీశ్వరీం చంద్ర సూర్యా సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ దదామి క్రోధమాశ్చర్యం నలో భవన శుభామతి భవంతి పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపే సదా వర్ష శివ సర్వాభీజన్యవ బ్రహ్మ దిశో జయ పద్మప్రియ పత్ని పద్మ. ఓం శ్రీ బ్రహ్మహారిద్ర కుంకుమాద్ర. ఓం శ్రీ బ్రహ్మహాలక్ష్మీం క్షీరసముద్రాద శ్రీ బ్రహ్మహాలక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లక్ష్మీర్విందాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ శ్రీలక్ష్మీ సర్వలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా పరాంశోపాశమ భీతిముద్రా కరగ్రంథి కమలాసనస్థ బాలార్కకోటి ప్రతిభాంతి నేత్రం భజేహం తరుణి. మన ఇరుముడి ఎలా కట్టుకుంటామో ఆ గోమాత కూడా ఇరుముడి రూపంలో ఒక మంగళ ద్రవ్యాలను కూడా నింపడం జరుగుతుంది. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ భజన ప్రారంభమవుతుంది. స్వామివారి అలంకారం కూడా అవుతుంది. ఓం శ్రీ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. శ్రియకాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాత్మగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాచార్యముదాచార్య పురోగమై సర్వైర్వాచార్యై సకృతాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికి ఆరతి చూపియండి బయట వాళ్ళకి. ఇక్కడ పసుపు కుంకుమ దీంట్లో వేసి మన దగ్గరకు వచ్చినటువంటి
ఎంతో కృతజ్ఞతలు ఇక్కడికి విచ్చేసినందుకు, ఎన్నో గోవులను వేల గోవులను కాపాడుతున్నందుకు ఎంతో కృతజ్ఞతలు. గురుస్వామి గురుస్వామి మనం అందరం కూడా గోవులను రక్షించడానికి ఈ స్వామిలాగా పోయి మనం గోరక్షణ చేసి లారీలు ఆపే అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా గోవుతో తయారైన అగరబత్తీలు కానీ, ధూప్ స్టిక్స్ కానీ, సబ్బులు కానీ, గోదర్బార్ సబ్బులు కానీ, దేశీవాళి గోదర్బార్ సబ్బులు కానీ, గోవు నుంచి వచ్చే ప్రొడక్ట్స్ ఒకటి కొంటే చాలు, మనం గోవు ఆటోమేటిక్ పోతుంది. గోవు పాలు కానీ ఆ డిమాండ్ పెరిగినప్పుడు స్లాటర్ హౌస్ పోవు, గోవులు వధించబడవు. మన దేశంలో గోవులు ఎక్కువగా వధించబడుతున్నాయంటే గోవు ఉత్పత్తులు ఎవరు వాడడం లేదు, అందుకని గోవు వధించబడుతుంది. దాంతో ఇప్పుడు పాలిచ్చింది అయిపోయిన తర్వాత రైతులు తీసుకు రైతులు తీసుకుపోయి ఎక్కడ అమ్మరు, సంతలో అమ్మరు, స్లాటర్ హౌస్లకు అమ్మరు. మనం అందరం కూడా గోవుతో తయారైన ఉత్పత్తులను వాడాలని, అది కూడా ఒక ఉద్యమం లాంటిది. మనం పోయి గోరు ధర్నా గోరక్షణ ధర్నా చేసే అవసరం లేదు, గో ప్రొడక్ట్స్ కొంటే చాలు మనం. జై గోమాత.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో బోలో గోమాతాకి.
చూసి తరించు భాగ్యమయా. నిన్ను చూడాలనుకుంటేనే వేల జన్మాల పుణ్యం పెట్టున్నాయా. చూడాలనున్నదయా, చూసి తరించు భాగ్యమయా. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ధన్యవాదాలు.
కష్టకాలం వచ్చి మరువను స్వామి, నన్ను దుష్ట శక్తులన్నీ పట్టి పీడించిన నీ ధ్యానం మరువను స్వామి. అయ్యా నిన్ను మరువను, అయ్యప్ప నిన్ను మరువను.